హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారా? మీరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. ఈరోజు నేను ఏం కర్రీ చేస్తున్నా అనుకుంటున్నారా? బీరకాయ పెసరపప్పు అండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే కామెంట్ నాకు చాలా ముందుకు తీసుకెళ్తుందండి. అందుకని చెప్పేసి లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయాలండి. నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీ దాకా వస్తుందండి. మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి నా వీడియో అయితే, అలాగైతే అర్థమవుతుందండి. నేనైతే హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. దానికోసం అని చెప్పేసి వాటర్ తీసేసుకొని ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో వాటర్ తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు అయితే వేస్తున్నానండి. ఎందుకంటే బీరకాయలు వాష్ చేసుకోవడానికి. బీరకాయలే అని కాదు, ప్రతి ఒక్క కూరగాయలు ఏవైనా మనం ఫ్రిడ్జ్లో నుండి తీయగానే వండుకోవద్దండి. ఒక 5 to 10 minutes అయితే బయట పెట్టేసేయాలి. వాటర్లో పోసి కొద్దిసేపు సాల్ట్ వేసి నానబెట్టాలి. లేదు అని అంటే నార్మల్గా బయట తీసి పెట్టుకొని మంచిగా వాష్ చేసుకొని వంట చేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయడం వల్ల బ్యాక్టీరియా ఉంటుందండి. దానికోసం అని చెప్పేసి నేను బాగా ఒక 5 to 10 minutes అయితే వాటర్లో పెట్టి తీసేసి మంచిగా కడిగినండి. తీసేసి వాటర్ అంతా కొంచెం పోయిన తర్వాత తన చెక్కు పైన చెక్క అంతా తీసేసుకొని చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటానండి. చూడండి పీచు అదంతా, దాంతో చట్నీ కూడా చేసుకోవచ్చు. నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కర్రీకి ప్రిపేర్ చేయడానికి కావాల్సిన పదార్థాలు ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పచ్చిమిర్చి అండి కొంచెం కచ్చపిచ్చ దంచి పెట్టానండి. అలాగే పసుపు, పెసరపప్పు అయితే మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఒక బౌల్ పెట్టుకొని గ్యాస్ ముట్టించేసుకొని మనకు తగినంత ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఆనియన్ వేస్తానండి. ఆనియన్ వేసిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించి కరివేపాకు వేద్దామండి. కరివేపాకు కూడా కొంచెం మంచి ఫ్రై కావాలి. కరివేపాకు అయితే కర్రీలో వేయంగానే తీసి పడేస్తారండి. అలా తీసి పడేయకండి. కరివేపాకును పడేస్తున్నాం కానీ మనుషులు కూడా పడేస్తున్నారు ఈ రోజులల్లా, పనికి రాకుండా చెత్త డస్ట్బిన్ లాగా. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తర్వాత పసుపు అండి. మంచిగా కలిపేసుకొని బీరకాయలు అయితే ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకుందామండి.
మంచిగా ఆయిల్లో అయితే కుక్ కావాలండి బీరకాయ అయితే. ఆయిల్లో కుక్ అయితేనే బాగా టేస్ట్ ఉంటుంది కదండి. అందుకని చెప్పేసి ఒక మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ సిమ్లో పెట్టేద్దాం గ్యాస్. సిమ్లో పెట్టిన తర్వాత మళ్ళీ తీసి ఒకసారి కలుపుకుందామండి. ఎందుకంటే మాడిపోతుంది, అడుగంటుతుంది కాబట్టి. ఇప్పుడు దీనికోసం అని పెసరపప్పు అని చెప్పాను కదండి, దీన్ని కొంచెం దోరగా వేయించుకుందామండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. మంచిగా ఫ్రై అయితే బాగా టేస్ట్ ఉంటుందండి. చూడండి అట్లా వచ్చిన తర్వాత దీన్ని కూడా నేను మంచిగా వాష్ చేసుకుంటా అండి. 2 సార్లు కొంచెం వాటర్ పోసేసి మంచిగా వాష్ చేసుకొని ఒక 5 to 10 minutes నానబెట్టినామనుకో కొంచెం ఇట్లా ఉబ్బిపోతుందండి పెసరపప్పు. అందుకని చెప్పేసి నేనైతే ఒక 10 to 5 minutes అయితే నానబెడతానండి. నానబెట్టడం వల్ల ఏంటంటే అది ఉబ్బినట్టు అవుతుందండి, తొందరగా కుక్ అవుతుంది కర్రీలో. అందుకని చెప్పేసి చూడండి ఎలా ఉబ్బిందో ఇప్పుడు పెసరపప్పు. దీన్ని డైరెక్ట్గా ఇప్పుడు కర్రీలో వేస్తే అయిపోతుందండి. దీన్ని ఆయిల్లో కూడా వేంపుకోవచ్చండి ఇలా అయితే. కాకపోతే ఏంటంటే మళ్ళీ బీరకాయ కొంచెం ఆయిల్లో ఉడకదు, ఇందులో వాటర్ ఉంటాయి కాబట్టి పెసరపప్పు ఫస్ట్ వేస్తే అది కొంచెం కర్రీ టేస్ట్ ఉండదండి. అందుకే అని చెప్పేసి నేను దీన్ని సపరేట్గా వేయించి పక్కన పెట్టేసుకొని వాటర్ పోసి పెట్టిన. ఇది కొంచెం కలిపి చూద్దామండి. కలిపేసిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పు అయితే యాడ్ చేద్దామండి. మాడిపోకుండా అయితే బాగా కలపాలండి. మాడిపోతే టేస్ట్ ఉండదు కాబట్టి బాగా కలిపేసుకుందాము. దీంట్లో సాల్ట్ అండి, రాళ్ళ ఉప్పు వేస్తున్నాను నేను. ఇది కొంచెం వేస్తే కొంచెం సాల్ట్ ఎక్కువే ఉంటుంది, అందుకని చెప్పేసి కొంచెం వేసిన. తగినంత కొంచెం ఏంటంటే ముందే నేను పచ్చిమిర్చి వేసిన, కొంచెం కారం వేస్తే టేస్ట్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి. మొత్తం పచ్చిమిర్చి అయితే టేస్ట్ ఉండదు, కారం కొంచెం పచ్చిమిర్చి అయితే బాగా ఉంటుంది అని చెప్పేసి రెండు కాంబినేషన్ వేస్తున్నానండి. మాడిపోకుండా అయితే సిమ్లో పెట్టుకోవాలండి గ్యాస్. సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అయితే పెట్టేసి మూత పైన వాటర్ పోయడం వలన ఏంటంటే హీట్కి తేమలాగా వచ్చేసి కర్రీ బాగా ఉడికిపోతుందండి. మనం వాటర్ పోయకుండా అది ఉడుకుతుందండి, మాడిపోకుండా అడుగంటదండి. చూడండి బాగా ఫ్రై అవుతుంది, మాడిపోలేదు కర్రీ అయితే. ఆల్రెడీ అయిపోయిందండి కర్రీ. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందామండి. నేను పప్పు చేస్తున్నాను కాబట్టి దీనికోసం అని చెప్పేసి సాంబార్ చేస్తానండి, పచ్చి పులుసు. మా ఇంట్లో నాకే కాదు అందరికీ పచ్చి పులుసు అంటే చాలా ఇష్టం అండి. చూడండి ఈ కర్రీ అయితే కర్రీకే కాకుండా చపాతీకి కూడా బాగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో ఒక్కటి కామెంట్ చేసి చెప్పండి.